డాక్టర్ గారు, పళ్ళు పుచ్చుని కనుక్కోవడం ఎలా?
నెక్స్ట్ మనం ఈ పంటి పుచ్చుని ఎలా డయాగ్నోస్ చేస్తాము అనేది తెలుసుకుందాము. ఎప్పుడైనా డయాగ్నోసిస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే డయాగ్నోసిస్ కరెక్ట్గా ఉంటే ట్రీట్మెంట్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అరెస్టెడ్ కేరీస్ ఉంది, దాన్ని మనం కరెక్ట్గా అది అరెస్టెడ్ కేరీస్ అని డయాగ్నోస్ చేయగలిగితే అసలు ట్రీట్మెంటే అవసరం లేదు. లేదు అది తెలియలేదు, అది అరెస్టెడ్ కేరీస్ కాదు అనే ఐడియా మనకి లేదనుకోండి, దాన్ని అనవసరంగా ఆ పుచ్చుని తీయడానికి ట్రై చేస్తాం, అది అసలు యాక్టివ్గానే లేదు, అన్నెసెసరీగా పంటిని డ్యామేజ్ చేస్తాం. సో ఎప్పుడైనా proper diagnosis important proper treatment అవుట్కమ్కి. So ఇది ఎలా డిటెక్ట్ చేస్తాము? ఇంతకు ముందు రోజుల్లో ఏంటంటే జస్ట్ కళ్ళతో చూడడం కానీ, లేదా ప్రోబ్ అంటాం, ఒక ఇన్స్ట్రుమెంట్ ఉంటుంది, దాన్ని బట్టి ఆ పంటి క్యాచ్ ఉందా లేదా అని చూస్తాం. లేదా పాతకాల ట్రెడిషనల్ ఎక్స్రేస్ వరకే ఉండేవి. కానీ ఇప్పుడు చాలా రకాలు వచ్చాయి. కేరీస్ స్కానింగ్ ఉంది, జస్ట్ ఆ స్కాన్ అలా పాస్ చేస్తే ఆ పంటికి పుచ్చుందా లేదా, ఏ స్టేజ్లో ఉందనేది చెప్పేస్తూ ఉంటుంది. లేజర్స్ వచ్చున్నాయి, లేదా ఈ డిజిటల్ ఎక్స్రేస్ వచ్చున్నాయి, కోన్ బీమ్ సిటీ స్కాన్ వచ్చింది, ఇలా రకరకాలు రకరకాలు వచ్చున్నాయి. కేరీస్ యాక్టివిటీ టెస్ట్లను వచ్చున్నాయి. ఇవి ముఖ్యంగా ఎవరికి యూస్ఫుల్ అంటే ఇందాక చెప్పాను కదా, ర్యాంపాంట్ కేరీస్ అంటే మనిషికి చాలా ఫాస్ట్గా కేరీస్ అనేది వస్తుంది. సంవత్సరం లోపలే పది పళ్ళు పుచ్చిపోవడం, ఉండేదే ఇరవై ఎనిమిది పళ్ళు, మిగతా నాలుగు జ్ఞానదంతాలు. సో ఇరవై ఎనిమిది పళ్ళల్లో సంవత్సరంలో పది పళ్ళు పుచ్చిపోయాయి అంటే అసలు ఇంకా వాళ్ళకి ఎంత డ్యామేజ్ జరుగుతుంది. ఇంత ఈ నేచర్ ఆ పర్సన్లో ఉందా లేదా అని తెలుసుకునేదానికి ఈ కేరీస్ యాక్టివిటీ టెస్ట్లు అనేవి చేస్తాం. ఇవి ఏం పెద్ద విషయం కాదండి, జస్ట్ మన లాలాజలం కొంచెం తీసుకొని ల్యాబొరేటరీకి పంపిస్తారు. సో వాళ్ళు డిసైడ్ చేస్తారు వీళ్ళ లాలాజలంలో ఎంత బ్యాక్టీరియా ఉంది, ఎంత వాళ్ళకి బ్యాక్టీరియల్ యాంటీ బ్యాక్టీరియల్ యాక్టివిటీ ఉంది అని అవన్నీ డిసైడ్ చేసి ఈ పర్సన్కి ఈ పన్ను పుచ్చు రావడం అనేది ఇంత పర్సెంట్ ఎక్కువగా ఉంది, వీళ్ళకి అంత పర్సంటేజ్ లేదు, వీళ్ళు హెల్దీగానే ఉన్నారు అని డిసైడ్ చేసుకుంటారు. సో ఇలా లేటెస్ట్గా చాలా చాలా రకాలు వచ్చున్నాయి డయాగ్నోస్ చేయడంలో. అయితే ఈ డయాగ్నోసిస్లో ఇంకొకటి చిన్నది ఏంటంటే మెయిన్ ఇది అసలు పుచ్చా లేకపోతే వేరే రకమైన ప్రాబ్లమ్స్ అనేది డిసైడ్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్లోరోసిస్. ఈ ఫ్లోరోసిస్ కూడా కొందరు పేషెంట్స్లో ఎలా ఉంటాయంటే జస్ట్ వైట్ స్పాట్గా కానీ లేదా ఎల్లోయిష్ డిస్కలరేషన్లో కానీ ఇలాగే ఉంటాయి. లేదా అమిలోజెనసిస్ ఇంపర్ఫెక్టా అని ఇంకో డిసీజ్ ఉంటుంది, అది జెనెటికల్ డిసార్డర్. సో ఈ అమిలోజెనసిస్ ఇంపర్ఫెక్టా కానీ ఫ్లోరోసిస్ కానీ ఇవి ఉన్నాయా పేషెంట్కి లేకపోతే పుచ్చుందా, ఎందుకంటే అవి ఉన్నాయి అంటే వాటి ట్రీట్మెంట్ మొడాలిటీస్ మారిపోతాయి, పుచ్చుందంటే దీని ట్రీట్మెంట్ మొడాలిటీ మారిపోతుంది. సో ఎప్పుడైనా ప్రాపర్గా డయాగ్నోస్ చేసుకోవాలి, అది పంటి పుచ్చేనా లేకపోతే ఫ్లోరోసిసా లేకపోతే అమిలోజెనసిసా లేదా ఎనామిల్ హైపోప్లేషియానా, అలా వేరే చాలా రకాలు ఉన్నాయి. వాటిని పుచ్చుతో మనం ప్రాపర్గా డిఫరెన్షియేట్ చేసుకోవాలి. అప్పుడు చేసుకున్నప్పుడు మాత్రమే మనం ఇచ్చే ట్రీట్మెంట్ పేషెంట్కి యూస్ఫుల్గా ఉంటుంది.